పేదవాడిగా పుట్టిన ఎవరైనా పేదవాళ్ళుగానే చనిపోతారు. ఇది ప్రకృతి క్రమం. ఎక్కడో చాలా very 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 rare పర్సంటేజ్లో అన్ని అడ్డంకులు దాటుకొని ఎదిగే వాళ్ళ గురించి నేను చాలా మైనర్ పర్సంటేజ్ గురించి, చాలా లెస్ పర్సంటేజ్ గురించి నేను అంటలేను. పేదవాడిగా పుట్టిన వాళ్ళు పేదవాళ్ళుగానే చనిపోతారు. ప్రకృతి క్రమం. ఈ క్రమాన్ని మార్చడానికి ప్రయత్నాలు చేసిన అందరూ కూడా కాలిపోతారు. ఇది కూడా చరిత్ర చాలాసార్లు నేర్పించిన పాఠం కూడా. పేదవాడిగా పుట్టిన వాళ్ళు పేదవాళ్ళుగానే చనిపోతారు. అది ఒక ప్రకృతి క్రమం. మా క్రమాన్ని మార్చడానికి ప్రయత్నం చేసిన వాళ్ళందరూ చరిత్రలో రాలిపోయారు. ఫస్ట్ నుంచి నాది ఒక డిఫరెంట్ భావాజాలం. బహుశా బుక్కులు చదవడం వల్ల వచ్చిందో, లేకుంటే అరే మనిషి అని సాటి మనిషి మీద ఒక కాన్సర్ను అంటే ఒక్కొక్కరు ఒక డిజైన్ చేసి పెట్టింటారు. నాలాంటి వాళ్ళకి అయ్యో పాపం మనిషి అందరికీ మేలు జరగాలి రకరకాల ఆలోచిస్తూ ఉంటాం కదా. విపరీతంగా బుక్కులు చదివేవాడిని నేను. ఇప్పుడు చెప్పిన ఈ ప్రకృతి క్రమాన్ని మార్చడానికి రెండో ప్రపంచ యుద్ధం తర్వాత మహమ్మద్ మసీదేకే ప్రయత్నం చేశాడు. పేదలను పేదలుగా ఉండే క్రమాన్ని మార్చేకి చంపేశారు. చెగువేరా ప్రయత్నం చేశాడు, చంపేశారు. అలెండి ప్రయత్నం చేశాడు, చంపేశారు. రోల్డర్స్ ప్రయత్నం చేశాడు, చంపేశారు. చావెజ్ ప్రయత్నం చేశాడు, చంపేశారు. ఒమర్ టోరిజెస్ ప్రయత్నం చేశాడు, చంపేశారు. క్యాస్ట్రో లాంటి వాళ్ళు ప్రయత్నాలు చేశారు, 540 సార్లు ప్రయత్నం చేశారు చంపేకి, సరే చంపలేకపోయారు ఎక్కడో దగ్గర. ఇలా పేదలకను మార్చే ప్రయత్నాలు చేసిన, వాళ్ళ బతుకులు మార్చే ప్రయత్నం ఎక్కడ ఇక్కడ నేను చెబుతున్నది వాళ్ళను చంపిన వాళ్ళ కోణంలో అది కరెక్టే కావచ్చు, వాళ్ళ చంపిన వాళ్ళ కోణంలో కరెక్టే కావచ్చు, కానీ పేదలు, సమానత్వం, అందరికీ అవకాశాలు ఈ కోణంలో చూసిన వాళ్ళ సంఖ్య తక్కువేమో. మరి మనం ఇక్కడ తీసుకునేప్పుడు అంబేద్కర్ గారు అంటే మహానుభావాన్ని ఓడించారు మామూలుగా, అంత మహానుభావాన్ని అసలు అంతరాలు లేని సమాజం కోసం ఆ మహానుభావుడు పడ్డంత కష్టం, ఆ మహానుభావుడు చేసిన ఆలోచనలు నేను అత్యంత అమితంగా ప్రేమించే వ్యక్తి. ఇంకెవరైనా చేశారా? చరిత్రలో ఇవన్నీ చూసాం. చరిత్ర ప్రకృతి నేర్పిన పాఠాలన్నీ చదువుకున్నాం, బాగా చదవడం. నేను ఇంజనీరింగ్ చదివేటప్పుడు కూడా ఆ సబ్జెక్టు పుస్తకాలేమో అర్ధరాత్రి చదువుతాం, ఈ పుస్తకాలేమో మధ్యాహ్నం చదువుతాం అంటారు మా ఫ్రెండ్స్ రూమ్లో ఉన్నాను. అప్పటి నుంచి ఇదంతా మనసులో పడిపోయింది ఇట్లా నా అని.
జగన్మోహన్ రెడ్డి, నేనేమి అంత గొప్ప గొప్ప వాళ్ళతో కంపేర్ చేస్తున్నాను కాదు, అసలు కంపారిజన్ మీరేం తీసుకోకండి. జగన్మోహన్ రెడ్డి అని అనబడే వ్యక్తి కూడా పేదల కోసమే పనిచేశాడు కదా. ప్రభుత్వ స్కూల్ ఎవరి కోసం మార్చాలనుకున్నాడు? ప్రభుత్వ ఆసుపత్రులు ఎవరి కోసం మార్చాలనుకున్నాడు? లంచం లేని వ్యవస్థ ఎవరి కోసం తీసుకొచ్చాడు? ప్రభుత్వ స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియం విద్య ఎవరి కోసం? పేద పిల్లల ట్యాబులు ఎవరి కోసం? అమ్మఒడి ఎవరి కోసం? మీకు బాగలేకుంటే ఆరోగ్యశ్రీ కింద వైద్యం అందించేది ఎవరి కోసం? ఎవరి కోసం ఇవన్నీ? ఇళ్ల స్థలాలు ఎందుకు ఇవ్వాలనుకున్నారు? ఇల్లు ఎందుకు కట్టించి ఇవ్వాలనుకున్నారు? కాసింత గూడు ఉంటే మంచిదనే కదా. మెడికల్ కాలేజీలు ఎందుకోసం? ఇవన్నీ ఎవరి కోసం అంటే ఆయన అంటే పేదలు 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 కాసింత మేలు చేయాలని ఈ పని అయితే చేశారు కదా. నేను ఒక పాలకుడిగా జగన్ గురించి మాట్లాడుతున్నా, ఒక రాజకీయ పార్టీ అధ్యక్షుడిగా రాజకీయాలు చేసేవాళ్ళు చూడండి, లేకపోతే మనమే తర్వాత నిదానంగా మాట్లాడుతున్నాం. ఇవన్నీ చేశాడు కదా ఆయన. ఒక్కసారిగా పేదల ఆత్మగౌరవాన్ని కాపాడాలి, పేదల బ్రతుకులు మార్చే పునాది వేయాలి అని అరే ఏదో మంచి చేస్తున్నామని ఆలోచించాడు. దీనికి వ్యతిరేకంగా చాలా బలమైన శక్తులు అడ్డుకుంటాయని, వాళ్ళ సర్వశక్తులు వడ్డుతారని తెలుసుకోలేకపోయాడు. కొన్నిసార్లు నాకు చిన్నపిల్లలాగా అనిపిస్తాడు ఆయన, తెలుసుకోలేకపోయాడు. ప్రకృతి ధర్మం పేదోళ్ళ బ్రతుకులు మార్చాలి అనుకుంటే పేదోళ్ళు పేదోళ్ళుగానే చనిపోతారు. ప్రకృతి క్రమం అబ్బా. 75 సంవత్సరాల స్వాతంత్ర భారతంలో ఇప్పుడు చూడండి, 75 ఏళ్ళ కిందట ఆంధ్రప్రదేశ్లో నే కాదు దేశం మొత్తం తీసుకునే యావరేజ్గా 3 పూట్ల తిండి లేని వాళ్ళ సంఖ్య ఎంత, అంటే బిలో పావర్టీ లేని ఉన్న వాళ్ళ సంఖ్య ఎంత? ఇప్పుడు కూడా సంఖ్య అంతే ఉంది, ఇప్పుడు కూడా సంఖ్య అంతే ఉంది. ఏం మారింది? మార్చే వాళ్ళను కాల్ చేస్తారు, భౌతికంగా కాల్ చేస్తారా? ఈ విధంగా జగన్కి కదా అత్యంత ఘోరమైన అవమానకరమైనటువంటి అంత ఘోరమైన ఓటమి రూపంలో ఇటువంటి విషాదాన్ని మిగిలిస్తారా? ఆయనకి రాజకీయంగా ఘోరమైన ఓటమి. అక్కడ నేను చెప్పిన వాళ్ళని కాల్ చేశారు. రాజకీయంగా ఈయనగాని దారుణంగా ఇది డిఫైన్ చేయలేనంత ఓటమి ఆయనకు. ప్రకృతి క్రమాన్ని మార్చే ప్రయత్నం చేశాడు. విలాస్ తను ఓడిపోయాడు. ప్రయత్నం అయితే చేశాడు, ఓడిపోయాడు. మరి ఏది కరెక్టు అంటే ఎవరి వర్షన్ వాళ్ళది. నా వర్షన్ ఏంటి అన్నది ఇన్ని వేల వీడియోలు చేసే మీకు అర్థమై ఉంటుంది. మీ వర్షన్ ఏందనుకుంటే నేను మీ వర్షన్ మీది, నేనేమీ విభేదించను. ప్రకృతి క్రమాన్ని మార్చే ప్రయత్నం చేసిన జగన్కి నేర్పినటువంటి పాఠం కూడా చరిత్రలో ఖచ్చితంగా ఉంటుంది.
ఈ పాఠం కూడా చరిత్రలో ఖచ్చితంగా ఉంటుంది. నేను చెప్పినవన్నీ కరెక్టే కదా, పేదల కోసమే కదా, చాలా చేశాడు కదా, చాలా చేశాడు కదా. నేను పోలింగ్కు ముందు కూడా అన్నా, తండోపతండాలుగా గ్రామీణ ప్రాంతాల్లో జనాలు వచ్చి ఓట్లేశారు, మహిళలు వచ్చి ఓట్లేశారు, సీనియర్ సిటిజన్లు వచ్చి ఓట్లేశారు. వీళ్ళందరూ జగన్కే వేసి ఉండొచ్చు, సానుకూల ఓటే. ఒకవేళ కాదు అనుకుంటే పులివెందులో జగన్ కూడా గెలిచే పరిస్థితి ఉండకపోవచ్చు. ఒకవేళ కాదు అనుకుంటే ఇక ఆ ఓటమిని మనం డిఫైన్ చేయలేమని చెప్పాం. కాదు, మరి కాదు, ఇదే కనిపిస్తూ ఉంది, ఇదే కనిపిస్తూ ఉంది. ఏది ఏమైనా జగన్మోహన్ రెడ్డి గారు పేదలకు మంచి చేశాడు అని పేదల మీద ఎవరికైనా కాసింత కాన్సర్న్ ఉంటే వాళ్ళకి అర్థమవుతుంది, కాన్సర్న్ లేకపోతే అర్థం అవ్వదు. బట్ మీరు ఎంతమంది చరిత్రలు చదువుకున్నారో నాకు తెలియదు. ఇప్పుడు నేను చెప్పినటువంటి పేర్లు ఎవరైనా, రోల్డాస్ అయినా, అలెండే అయినా, క్యాస్ట్రో అయినా, చెగువేరా అయినా, మొహమ్మద్ ముసదిక్ అయినా, చావేజ్ అయినా, ఒమర్ టోరీ చేసి పేర్లు ఎంతమంది విన్నారో కూడా నాకు తెలియదు. వాళ్ళ చరిత్రలు చదివినప్పుడు నాకు అర్థమైన లైన్ అదొకటే, పేదవాడు పేదవాడిగా చనిపోవడం ప్రకృతి క్రమాన్ని మార్చే ప్రయత్నం చేసిన వాళ్ళందరికీ మిగిలేది పాఠాలే అని. ముమ్మాటికి నిజం.